హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొంచెం సేపు ఆగండి, పార్సిల్ ఏంటి, దీని స్టోరీ ఏంటి అనేది ముందు ముందు చెప్పేస్తాను, పదండి. ఓకేనండి, welcome to our channel manasakoti. నా పేరు మానస అండి. మీరు చూస్తున్నటువంటి పార్సిల్ శారీ పార్సిల్ అండి. ఈ శారీ పార్సిల్ వచ్చేసి నాకు Y V కలెక్షన్స్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. దాంట్లో నాకు గివ్ అవే శారీగా వచ్చిందనమాట. ఈ గివ్ అవే ఎలాగంటే తను కండక్ట్ చేసేది one month give away conduct చేస్తుంది. ఆ ఛానల్లో తను పెట్టేటటువంటి లైవ్స్ కానీ, షార్ట్స్ కానీ, పోస్టర్స్ కానీ ప్రతిదానికి మనం లైవ్ లైక్ చేసి తప్పకుండా ఏదో ఒక కామెంట్ మెన్షన్ చేయాలి. అలాగ మెన్షన్ చేసిన వాళ్ళ అందరి నేమ్స్ తను రాసి ఒక బాక్స్లో వేస్తుంది. ఆ బాక్స్ని మనకు చూపించి ఓపెన్ చేస్తుంది. లక్కీగా మన పేరు వచ్చిందనుకో, మనకి ఆ మంత్ శారీ అనమాట. ఒక్క శారీ కోసం వన్ మంత్ అంతా ఇలా కష్టపడాలని మీరు అనొచ్చు నన్ను. లేడీస్ కంటే శారీస్ అంటే చాలా ఇష్టం కదండి. ఆ రకంగానే నేను కూడా గివ్ అవేలో పార్టిసిపేషన్ అయితే చేశాను అనమాట. ఈ గివ్ అవే శారీ తను మనకు చూపిస్తుందండి. ఆ శారీని మనకు పంపిస్తుంది. అలాగే నాకు కూడా పంపించడం జరిగిందనమాట. మొత్తానికి ఈ శారీ అయితే కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ట్రెండీ కలెక్షన్ అనమాట. క్లాత్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. మీరు కూడా యూట్యూబ్ ఛానల్లో పార్టిసిపేషన్ చేసి నాలాగే శారీస్ గెలుచుకోండి. ఓకేనండి. లాస్ట్ టైం వీడియోలో ఇడ్లీ కుక్కర్ ప్రైజ్ ఎంతో గెస్ చేయమని చెప్పాను. వనిత గారు గెస్ చేశారు. ఆల్మోస్ట్ ప్రైజ్ నియర్గానే దగ్గరగానే చెప్పారండి. Thank you Vanitha గారు, నా వీడియోస్ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసినందుకు. ఓకేనండి, చలికాలం వచ్చేస్తుంది కాబట్టి మీరు దానికి తగిన జాగ్రత్తలు మీరు తీసుకోండి. చూశారు కదా, శారీ కింద వచ్చేసి కొంచెం బిగ్ బోర్డర్ ఇచ్చారు, పైన వచ్చేసి స్మాల్ బోర్డర్ ఇచ్చారనమాట. చూస్తున్నారు కదా, శారీ టోటల్లో మొత్తం వచ్చేసేమో మనకు ఫ్లవర్స్ తోటి హైలైట్ చేశారు. ఇదిగోండి, అది బ్లౌజ్ పార్ట్ అనమాట. శారీని అయితే ఓపెన్ చేస్తున్నాను, నాతో పాటు మీరు చూడండి. ఎల్లో కలర్ కాంబినేషన్, ఎల్లో కాదండి, కొంచెం మెంత్ కలర్ షేడ్ వచ్చింది బ్లౌజ్. బ్లౌజ్ అయితే చాలా చాలా నీట్గా ఉంది. అది బ్లౌజ్ పార్ట్ అనమాట. చూస్తున్నారు కదా, పళ్ళు పార్ట్ వచ్చేసేమో అదిగోండి, చాలా నిదానంగా తీస్తున్నానండి. పళ్ళు పార్ట్ వచ్చేసి అదనమాట. ఓకేనండి, అది పళ్ళు పార్ట్, అది బ్లౌజ్ పార్ట్. నేను ఇది నాకు కుదిరితే కుట్ మిషన్ మీద బ్లౌజ్ కుట్టించుకొని మీకు వేసుకొని చూపించడానికి ట్రై చేస్తాను. ఇదేనండి నా చిన్న వీడియో అనమాట. ప్లీజ్ నా వీడియోస్ అన్నీ చూడండి. రాబోతున్న రోజుల్లో కొంచెం మంచి వీడియోసే చేస్తాను, ట్రై చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి. మరి సైనింగ్ ఆఫ్ మానస. జాగ్రత్త అండి, అందరూ బాగుండాలి, అందులో మీ మానస ఉండాలి. ఓకే, ఈ శారీ నచ్చితే తప్పకుండా అందరూ ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు కూడా నాలాగే Y V కలెక్షన్ ద్వారా ఈ కాంటెస్ట్లో పార్టిసిపేషన్ చేసి అందమైన గివ్ అవే శారీని గెలుచుకోండి. శారీ ఎంతదనేది కాదండి, మనకు గివ్ అవే వచ్చిందా లేదా అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. నాకు చాలాసార్లు గివ్ అవే వచ్చిందండి.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి, ఉంటాను మరి.